ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూడండి, చూసారా టామ్ అండ్ జెర్రీ వార్ ఎప్పుడు ఇలానే ఉంటుంది. అది కొత్త సైకిలా లేక పాత సైకిలా? ఏంటి పడిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మా త్రిషిక ఏదో చెప్తుందంట, విందా ఏం చెప్తుందో.
Hi, I love you. This is my cycle. మా తాతయ్య కుమార్ చూసారు ఎంత బాగుందో.
చూసారా వాళ్ళ తాతయ్య కొన్నారంట.
Thank you so much. I love you. Bye.
చూసారా సైకిల్ బాగుంది కదా friends. Five thousand friends by cycle చాలా బాగుంది. ఇంకో వాళ్ళ అన్నయ్య దినకర్, ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటారా టామ్ అండ్ జెర్రీ వారు? ఉంటే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, సమ్మర్ హాలిడేస్ కదా, ఈ టైంలోనే వాళ్ళకి బాగా ఎంజాయ్ చేయడం గట్రా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇంకెప్పుడు ఇంతే, ఇంకెప్పుడు ఇంత ఇలా కొట్టుకుంటానే ఉంటారు. ఇంక మనం చెప్పినా అంతే మారరు వీళ్ళు. మనం కూడా అంతే కదా ఫ్రెండ్స్, మనం ఎప్పుడు మన ఇంటి దగ్గర ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండేవాళ్ళమే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక బయట సైకిల్ తొక్కుంటారంట, చూడండి అలా కొట్టుకుంటున్నారు ఇద్దరుని. ఫ్రెండ్స్ మీకు ఒకటే చెప్తున్నాను, ఎప్పుడు పిల్లలు లేని జీవితం ఎప్పుడూ లేదు. పిల్లలతో హాయిగా సంతోషంగా అందరూ సమ్మర్ వెకేషన్స్ బాగా ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. చాలు ఇంకా చాలు.